కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయం నా ప్రాణమా యహోవాను సన్నతించుము యహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించియున్నావు వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొనియున్నావు తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచియున్నావు జలములలో ఆయన తన గదుల దూలములను వేసియున్నాడు మేఘములను తనకు వాహనముగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు వాయువులను తనకు దూతలుగాను అగ్నిజ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు భూమి ఎన్నటికినీ కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను దానిమీద అగాధ జలములను నీవు వలె కప్పితివి కొండలకు పైగా నీళ్లు నిలిచెను నీవు గద్దింపగానే అవి పారిపోయెను నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతములెక్కెను పల్లములకు దిగెను అవి మరలా వచ్చి భూమిని కప్పకయుండునట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి ఆయన కొండలోయలలో నీటి బుగ్గలను పుట్టించును అవి మన్యములలో పారును అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును వాటి వలన అడవిగాడిదలు దప్పిక తీర్చుకును వాటి ఒడ్డున ఆకాశపక్షులు వాసము చేయును కుమ్ముల నడుము అవి సునాదము చేయును తన గదులలో నుండి ఆయన కొండలకు జలదారుల్నిచ్చును నీ క్రియల చేత భూమి తృప్తి పొందుచున్నది పశువులకు గడ్డిని నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన ములిపించుచున్నాడు అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును నరుల హృదయమును బలపరుచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు యహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి అచ్చట పక్షులు తమ గూళ్లు కట్టుకును అచ్చట సరళ వృక్షములపైన కొంగలు నివాసము చేయుచున్నవి గొప్ప కొండలు కొండమేకలకు ఉనికిపట్లు కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుణ్ణి నియమించను సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను నీవు చీకటి కలుగుచేయగా రాత్రి ఎగుచున్నది అప్పుడు అడవి జంతువులన్నీయు తిరుగులాడుచున్నవి సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసికొనజూచుచున్నవి సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలలో పండుకొను సాయంకాలము వరకు పాటుపడి తమ పనులను జరుపుకొనుటకై మనుషులు బయలువెల్లుదురు యహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండియున్నది అదిగో విశాలమైన మహాసముద్రము అందులో లెక్కలేని జలచరములు దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అందులో ఊడలు నడుచుచున్నవి దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి తగిన కాలమున నీవు వాటికి ఆహారమిచ్చదవని ఇవన్నీయు దయకొరకు కనిపెట్టుచున్నవి నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొను నీవు గుప్పిలు విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును నీవు ముఖము చేసుకొనగా అవి కలతపడును నీవు వాటి ఊపిరి తీసివేయునప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలుగును నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును అట్లు నీవు భూతలమును నూతనపరుచుచున్నావు యహోవా మహిమ నిత్యముండునుగాక యహోవా తన క్రియలను చూచి ఆనందించునుగాక ఆయన భూమిని చూడగా అది వణుకును ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును నా జీవితకాలమంతయు నేను యహోవాకు కీర్తనలు ఉన్నంత నేనున్నంతకాలము నా దేవుణ్ణి కీర్తించదను ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునగాక నేను యహోవాయందు సంతోషించదను పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక భక్తిహీనులు ఇక నా ప్రాణమా యహోవాను సన్నతించుము యహోవాను స్థుతించుడి